గత రెండు లోక్సభ ఎన్నికల సమయాల్లో అధికారం చేపట్టిన తర్వాత పలు సందర్భాల్లో కేంద్రంలోని bjp అనేక హామీలు ఇచ్చింది. ప్రధానంగా రెండు వేల ఇరవై రెండు నాటికి రైతులు ఆదాయం రెట్టింపు చేస్తామని ఆర్భాటంగా ప్రకటించింది. దేశంలోని నిరుద్యోగ యువతకు ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని గొప్పగా చెప్పింది. విదేశీ బ్యాంకుల్లో మూలుగుతున్న నల్లధనాన్ని దేశానికి వెనక్కి తీసుకొచ్చి ప్రతి ఒక్క ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామని ప్రధాని మోడీ ప్రచార సభల్లో ఊదరగొట్టారు. వీటిలో ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. ప్రధాని మోడీ నేతృత్వంలోని bjp సర్కార్ హయాంలో వ్యవసాయ రంగం పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయింది. రెండు వేల ఇరవై రెండు నాటికి దేశంలోని రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని రెండు వేల పదహారు ఫిబ్రవరిలో ప్రధాని హామీ ఇచ్చారు. అయితే ఆదాయం పెరుగుదల విషయం అటుంచితే దేశంలో అన్నదాతల ఆత్మహత్యలు పెరిగాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు లక్షా పన్నెండు వేల మంది రైతులు, వ్యవసాయ కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారని ఎన్సీఆర్బి గణాంకాలు వెల్లడిస్తున్నాయి. పైగా అన్నదాతల నడ్డి విరిచేలా వివాదాస్పద వ్యవసాయ చట్టాలను మోదీ సర్కార్ తీసుకొచ్చింది. వీటిపై దేశవ్యాప్తంగా రైతులు ఉద్యమం చేపట్టడంతో వాటిని ఉపసంహరించుకున్నది. ఏడాదికి రెండు కోట్ల చొప్పున ఉద్యోగాలు కల్పిస్తామని రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల ప్రచార సమయంలో ప్రధాని మోడీ హామీ ఇచ్చారు. అయితే అధికారంలోకి వచ్చి పదేండ్లు గడిచినా ఆ హామీని నిలబెట్టుకోలేదు. దేశంలో నిరుద్యోగం తారస్థాయికి చేరింది. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన యువకుల్లో దాదాపు సగం మంది ఉపాధి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి నెలకొన్నది. విదేశీ బ్యాంకుల్లో భారతీయుల నల్లధనం భారీగా మూలుగుతున్నదని దాన్ని దాన్ని వెనక్కి తీసుకొచ్చిన దేశ ప్రజలకు పంచుతామని, ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను లక్షల చొప్పున జమ చేస్తానని ప్రధాని హామీ ఇచ్చారు. అయితే ఒక్కరి ఖాతాలో కూడా రూపాయి అయినా జమ కాలేదు. ఇది bjp చెప్పిన మరొక జూట మాట అని చెప్పొచ్చు. దేశంలో రెండు వేల ఇరవై రెండు నాటికి బుల్లెట్ రైలును అందుబాటులోకి తీసుకొస్తామని రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. జపాన్ సహకారంతో ముంబై, అహ్మదాబాద్ మధ్య ఈ రైలును నడుపుతామని ఆర్భాటంగా ప్రకటించారు. అయితే బుల్లెట్ రైలు ఇప్పటికీ పట్టాలెక్కలేదు. గడువును ప్రభుత్వం ఏటికేడు పొడిగించుకుంటూ పోతున్నది. రెండు వేల ఇరవై నా రెండు వేల ఇరవై ఆరు నాటికి బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తుందని ఇటీవల రైల్వే మంత్రి పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండు నాటికి దేశాన్ని ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామని మోదీ చెప్పుకొచ్చారు. అయితే కేంద్ర ప్రభుత్వ విధానాలతో దేశ ఆర్థిక వ్యవస్థ దారుణంగా తయారైందనే విమర్శలు వస్తున్నాయి. ద్రవ్యోల్బణంతో సామాన్యుడు అతలాకుతలం అవుతున్నాడు. పెరిగిన పెట్రోల్, డీజిల్ ధరల ప్రభావం ఇతర వస్తువులపై పడుతున్నది. మరోవైపు అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎన్నడూ లేని విధంగా అధాపాతాళానికి పడిపోయింది. రెండు వేల ఇరవై రెండు నాటికి దేశంలో ప్రతి ఒక్కరి సొంతింటి కల సాకారం అవుతుందని రెండు వేల పద్దెనిమిది జూలైలో ప్రధాని మోడీ ప్రకటించారు. పీఎం ఆవాస్ యోజన కింద ఇండ్ల నిర్మాణం నత్తనడకన సాగుతున్నది. ఈ పథకం కింద ఒకటి పాయింట్ రెండు కోట్ల ఇండ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వం అందులో విఫలమైంది. దీంతో గడువును మరోసారి పెంచింది. అయితే దీంతో గడువును మరోసారి పెంచింది. రెండు వేల ఇరవై రెండు నాటికి ప్రతి ఇంటికి నిరంతర విద్యుత్తును అందిస్తామని, దేశంలో చీకట్లు పారద్రోలుతామని ప్రధాని మోడీ గతంలో ప్రకటించారు. అయితే ఇచ్చిన హామీ పెండింగ్ లోనే ఉండిపోయింది. దేశంలో ఇంకా చాలా ఇండ్లకు విద్యుత్ కనెక్షన్లు లేవు.